ఈరోజు మన పరిశీలనకు స్వాగతం. మనం ఆ, రిచ్ డాడ్ పూర్ డాడ్లోని ఒక ముఖ్యమైన ఆలోచనను కొంచెం లోతుగా చూద్దాం. అదేంటంటే, మీ వ్యాపారం మీరు చూసుకోండి.
మ్మ్.
వినడానికి చాలా సింపుల్గా ఉంది కదూ? కానీ ఇది కేవలం ఉద్యోగం మార్చడమో లేక ఏదో సైడ్ హజిల్ చేయడమో కాదు.
కాదు కాదు.
ఇది మన ఆర్థిక భవిష్యత్తుకు పునాది లాంటిది. అంటే మన ఆస్తుల నిలువను ఎలా నిర్మించుకోవాలి అనేది. మరి దీని అసలు అర్థమేంటో కొంచెం విడమరిచి చెప్తారా?
ఆ నిజమే. ఇక్కడ చూడండి, మొదటి విషయమేంటంటే ఆస్తి అంటే ఏంటి, అప్పు అంటే ఏంటి అని స్పష్టంగా తెలుసుకోవడం. ఇది చాలా కీలకం.
అవును.
సింపుల్గా చెప్పాలంటే ఆస్తి మన జేబులోకి డబ్బు తెస్తుంది, అప్పు మన జేబులోంచి డబ్బు తీసుకెళ్తుంది.
సరే.
కాని చాలామంది ఏం చేస్తారంటే జీవితాంతం వేరే వాళ్ల వ్యాపారం కోసం, అంటే వాళ్ళ జాబ్ కోసం కష్టపడతారు. కాని తమ సొంత ఆస్తుల నిల్వ గురించి అస్సలు పట్టించుకోరు. అక్కడే అసలు సమస్య మొదలవుతుంది.
అంటే
మీ వ్యాపారం చూసుకోండి అంటే మన జీతం వచ్చే ఉద్యోగంతో పాటు, లేకపోతే దానికి బదులుగానేనా మనకోసం పనిచేసి డబ్బు సంపాదించి పెట్టే ఆస్తులపై దృష్టి పెట్టడమా?
ఖచ్చితంగా అదే పాయింట్.
మరి ఆ పుస్తకంలో కొన్ని ఉదాహరణలు కూడా ఇచ్చారు కదా. పనిచేయడానికి మంచి కంపెనీ కాదు, కొనడానికి మంచి కంపెనీ వెతకాలి అన్నారు.
అవును అవును.
ఇంకా సొంతంగా బలమైన వ్యాపార ప్రణాళికలు రాయడం నేర్చుకోవాలి అని కూడా ఉంది. ఇది కొంచెం పెద్ద విషయంగా అనిపిస్తోంది, కేవలం డబ్బు దాచుకోవడం కంటే.
ఆ పెద్ద విషయమే. ఎందుకంటే ఇది ఓనర్షిప్, అంటే యాజమాన్యం వైపు మనల్ని నడిపిస్తుంది. కేవలం స్టాక్స్ కొనడం లాంటి ప్యాసివ్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే కాదు.
ఉమ్.
మన ప్రమేయం తక్కువగా ఉన్నా సరే ఆదాయాన్ని తెచ్చిపెట్టే వ్యాపారాలు కలిగి ఉండటం, లేదా సృష్టించబడిన పెట్టుబడులు అంటారు కదా, బహుశా రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదా రాయల్టీలు వచ్చేవి కావచ్చు.
ఓ ఓకే. ఇలాంటివి అంటే నిరంతరాయంగా డబ్బు తెచ్చేవి నిర్మించడంపై దృష్టి పెట్టాలి. ఫైనల్గా గోల్ ఏంటంటే డబ్బు మీకోసం పనిచేయాలి, మీరు డబ్బు కోసం కాదు.
ఆ అది బాగా చెప్పారు.
అందుకే ఆ పుస్తకంలో ధనవంతులు డబ్బును సృష్టిస్తారు అని ఒక చాప్టర్ హెడ్డింగ్ కూడా ఉంటుంది. అంటే అవకాశాలను గుర్తించి వాటిని ఆదాయ మార్గాలుగా మార్చుకునే నేర్పనమాట.
ఇది ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే డబ్బు సంపాదించడం ఒక ఎత్తు అయితే, దాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకుని మనకోసం పనిచేయించడం, అది వేరే లెవెల్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
అందుకనేమో ఆ పుస్తకంలో ఆర్థిక విద్య ప్రాముఖ్యత గురించి పదే పదే చెప్తారు. డబ్బు వస్తుంది, పోతుంది, కానీ డబ్బు ఎలా పనిచేస్తుందో తెలిస్తే.
అవును, తెలిస్తే దానిపై పట్టు సాధించవచ్చు, సంపద నిర్మించుకోవచ్చు అని అంటారు.
ఆ ఆర్థిక పరిజ్ఞానమే అదే మనకు నిజమైన ఆస్తి ఏది, అప్పు ఏది అని వేరుచేసి చూసే శక్తినిస్తుంది.
నిజమే.
ఇది పూర్ డాడ్ ఆలోచనలకు పూర్తిగా విరుద్ధం. ఆయన చాలా కష్టపడి కొన్ని డాలర్లు ఆదా చేయడంపైన, బిల్లులు కట్టడంపైన ఎక్కువ ఫోకస్ పెట్టారు.
ఉమ్.
కాని యాక్టివ్గా ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఆస్తులను ఎలా నిర్మించాలనే దానిపై కాదు. ఆ ఆర్థిక విద్య లేకపోవడం వలనే చాలామంది జీవితాంతం కేవలం డబ్బు కోసం పనిచేయడమనే చక్రంలో ఉండిపోతారు.
ఆ అర్థమైంది.
ఈ విద్య ఆ సైకిల్ నుండి బయటపడే మార్గం చూపిస్తుంది.
స్పష్టంగా ఉంది. కాబట్టి మొత్తంగా మనం తీసుకోవలసిన ముఖ్య సందేశమేంటంటే, మన సమయం, మన శ్రమతో డైరెక్ట్ సంబంధం లేకుండా మనకు డబ్బు సంపాదించి పెట్టే ఒక సిస్టమ్ను, అంటే మన ఆస్తుల నిలువను క్రియేట్ చేసుకోవడంపై మన ఎనర్జీని ఫోకస్ చేయాలి.
అవును.
అది మన సొంత వ్యాపారం కావచ్చు, లేదా తెలివైన పెట్టుబడులు కావచ్చు, ఏదైనా సరే.
వాటన్నిటికీ బేస్ మాత్రం ఆ ఫైనాన్షియల్ లిటరసీనే. డబ్బు రూల్స్ అర్థం చేసుకోవడం, దాని ఒక టూల్లాగా వాడుకోవడం నేర్చుకోవాలి. ఇది కేవలం జీతం తెచ్చుకోవడం లాంటిది కాదు. ఇది ఒక స్ట్రాటజిక్ గేమ్ లాంటిది. సంపదను వ్యూహాత్మకంగా నిర్మించుకునే ప్రాసెస్.
చాలా బాగా చెప్పారు. సరే, శ్రోతలకు ఒక చిన్న ఆలోచన వదిలిపెడదాం. ఈ పుస్తకంలో చెప్పినట్టు వ్యాపారాలు, రియల్ ఎస్టేట్, స్టాక్స్ లాంటి సంప్రదాయ ఆస్తులు ఉన్నాయి కదా?
హ్మ్.
అవి కాకుండా ఈ డబ్బును సృష్టించడం అనే ఐడియాను స్ఫూర్తిగా తీసుకుని నేటి డిజిటల్ యుగంలో లేదా మారుతున్న ఈ ఎకానమీలో మనం ఇంకా గుర్తించని కొంచెం వినూత్నమైన ఆస్తుల రూపాలేమైనా ఉండగలవా? అంటే డబ్బును మనకోసం పనిచేయించే కొత్త మార్గాలేమైనా ఉంటాయేమో. దీని గురించి ఆలోచిస్తే ఆసక్తికరంగా ఉంటుంది కదా.